మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్ వివరాలు ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇందిరమ్మ ఇండ్ల కోసము మొదటి విడతలో సెలెక్ట్ అయినటువంటి వారికి వారు మొదటి విడతలో నిర్మించుకున్న తర్వాత, అంటే బేస్మెంట్ను నిర్మించుకున్న తర్వాత ఇచ్చే లక్ష రూపాయలకు సంబంధించినటువంటి బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. నిన్న ముఖ్యమంత్రి చేతుల మీదుగా కొంతమందికి స్వయంగా చెక్కులను కూడా అందజేయడం అనేది జరిగింది. ఈ విధంగా మొదటి విడతలో సెలెక్ట్ అయ్యి బేస్మెంట్ పూర్తి చేసుకున్నటువంటి రెండు వేల పంతొమ్మిది మందికి ఇక్కడ మొదటి విడతలో ఇచ్చేటువంటి లక్ష రూపాయలకు సంబంధించినటువంటి ఇరవై పాయింట్ పంతొమ్మిది కోట్లను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంటే మొదటి విడతలో ఇందిరమ్మ ఇండ్లకు సెలెక్ట్ అయ్యి బేస్మెంట్ వరకు పూర్తి చేసుకున్నటువంటి వారికి లక్ష రూపాయలు ఇవ్వడానికి రెండు వేల పంతొమ్మిది మందికి ఇరవై పాయింట్ పంతొమ్మిది కోట్లను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు, ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునేటువంటి వారికి కొన్ని సూచనలు చేయడం అనేది జరిగింది. ఇక్కడ మధ్యవర్తుల ప్రమేయం లేకుండానే డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు లక్షల రూపాయలను నాలుగు విడతల్లో జమ చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. బేస్మెంట్ పూర్తయిన తర్వాత ఒక లక్ష రూపాయలను లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తామని, ఆ తర్వాత గోడలు కట్టుకున్న తర్వాత ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలను లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తామని, స్లాబ్ పూర్తయిన తర్వాత ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలను లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తామని, ఈ విధంగా ఇల్లు పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష రూపాయలను వారి అకౌంట్లో జమ చేస్తామని మంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వారు అధికారుల కోసము ఎదురు చూడకుండా మీరు స్లాబ్ లెవెల్ పూర్తి కాగానే ఆ ఫోటోను తీసి ఇందిరమ్మ మొబైల్ యాప్లో అప్లోడ్ చేసినట్లయితే వారి బ్యాంక్ అకౌంట్లో లక్ష రూపాయలు జమ చేస్తామని, అదేవిధంగా గోడలు పూర్తయిన తర్వాత ఫోటో తీసి ఆ యాప్లో అప్లోడ్ చేస్తే మిగిలినటువంటి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలను జమ చేస్తామని, స్లాబ్ పూర్తయిన తర్వాత ఫోటోను ఆ మొబైల్ యాప్లో అప్లోడ్ చేసినట్లయితే మిగిలిన డెబ్బై ఐదు ఒక ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలను డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తామని, ఇల్లు పూర్తయిన తర్వాత ఫోటో తీసి పెట్టినట్లయితే మిగిలిన లక్ష రూపాయలు ఇక్కడ లబ్ధిదారుల అకౌంట్లో జమ చేస్తామని తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి మీరు ఈ నాలుగు విడతల్లో ఇల్లు పూర్తి ఏ విడతలో పూర్తయితే ఆ విడతలో ఫోటోను తీసి ఇందిరమ్మ మొబైల్ యాప్లో అప్లోడ్ చేసినట్లయితే ఆ విడతకు సంబంధించినటువంటి డబ్బులు మీ అకౌంట్లో జమ కావడం అనేది జరుగుతుంది. ఇది ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వారు గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వారు నాలుగు వందల చదరపు అడుగులకు తక్కువ కాకుండా ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా ఆ స్థలంలో ఇంటిని నిర్మించుకోవాలని ఇక్కడ సదరు మంత్రి గారు ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి వారికి సూచించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.